మారణాయుధాలను చేతబట్టి రీల్స్ పేరుతో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల హెచ్చరించారు. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో పోస్టులు అప్లోడ్ చేస్తూ నేరాలకు పాల్పడుతున్న ముగ్గురు యువకుల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ వివరాలను వెల్లడించారు. నిర్మల్ జిల్లా కేంద్రానికి చెందిన అవేష్ చౌస్, మతినుద్దీన్, షేక్ ఆదిల్ అనే ముగ్గురు యువకులు మతిన్ మాఫియా పేరుతో ఒక ముఠాగా ఏర్పడ్డట్లు తెలిపారు. రీల్ చేస్తూ రాత్రి సమయంలో ఒంటరిగా వెళ్తున్న వ్యక్తులపై, ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులపై బెదిరింపులకు పాల్పడుతూ దొంగతనాలకు పాల్పడ్డారని తెలిపారు. ఉదయం నిర్మల్ పట్టణంలో వాహనాలను తనిఖీ చేస్తుండగా పోలీసులను చూసి పారిపోతున్న వీరిని పట్టుకున్నట్లు తెలిపారు. తమదైన శైలిలో విచారించడంతో నేరాలను ఒప్పుకున్నట్లు తెలిపారు. వీరి వద్ద నుండి డమ్మీ తుపాకీతో పాటు మూడు సెల్ ఫోన్లు, ఒక స్కూటీని స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. ఎవరైనా సరే సోషల్ మీడియా మోజులో పడి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడవద్దని హితవు పలికారు. ప్రతి ఒక్కరి పోస్టులను సోషల్ మీడియా మానిటరింగ్ సెల్ గమనిస్తూ ఉంటుందని, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని సూచించారు. పట్టుకున్న యువకులను రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. యువకులను చాకచక్యంగా పట్టుకున్న పోలీసు అధికారులను ఎస్పీ అభినందించారు.
నిర్మల్లో social media monitoring cell start చేయడం జరిగింది. దీనికి సంబంధించి మన ఇక్కడే డిపిఓ ఆఫీస్లో మనం ఒక సెల్ సెపరేట్గా చేసి దానికోసం సెపరేట్ స్టాఫ్ని పెట్టి కంటిన్యూస్ మానిటరింగ్ చేస్తున్నాము. నిర్మల్కి సంబంధించిన ఎవరైనా ఏమన్నా సోషల్ మీడియాలో అనుచితమైన పోస్టులు పెట్టినా లేదా అరాచకమైన పోస్టులు పెట్టినా వాళ్ళు మానిటర్ చేయాలని మేము లాస్ట్ త్రీ మంత్స్ నుంచి వర్కౌట్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈ ఈ మాఫీ మఫిన్ మతిన్ మాఫియా అనే ఒక ఇన్స్టా పేజ్ మా దృష్టికి వచ్చింది. దీన్ని మేము కంటిన్యూస్గా వర్కౌట్ చేసి దాని మీద మేము అర- అన్ని రకాలుగా పరిశోధన చేసిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే ఈ అద్వేల్ చాష్ తర్వాత షేక్ మతీనుద్దీన్ అండ్ షేక్ ఆదిల్ వీళ్ళ ముగ్గురు కలిపి ఒక ముఠాగా ఏర్పడ్డారు. వీళ్ళు ఈ జల్సాలకి బాగా అలవాటు పడ్డారు. అలవాటు పడి ఆ, వీళ్ళు ఈగో ఆన్లైన్లో కత్తులు కొన్నామని చెప్తున్నారు. కానీ అది ఎక్కడ కొన్నారు అన్నది మేము మళ్ళీ పోలీస్ కస్టడీలోకి తీసుకున్నప్పుడు తెలుస్తుంది. అలాగే ఇంకో ఒక పిస్టల్ కూడా వీళ్ళు ఈ పిస్టల్ కూడా వీళ్ళు కొనుగోలు చేసి దీని ద్వారా వేరే వాళ్ళందరినీ బెదిరించి దోపిడీకి పాల్పడడం జరుగుతుంది. వీళ్ళు ముఖ్యంగా రాత్రులు బస్ స్టాండ్ పరిసరాల్లో తిరుగుతున్నారు. నైట్ బాగా లేట్ నైట్లో బస్ స్టాండ్లో ఎవరన్నా బస్సు తప్పిపోయిన వాళ్ళు లేదా ఎర్లీ మార్నింగ్ బస్కి ఎక్కాలని వెయిట్ చేస్తున్న వాళ్ళు, పడుకొని నిద్రపోతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా వీళ్ళు చిన్న చిన్న దోపిడీలు చేయడము, లేదా లేదా ఆ, నగర శివారుల్లో మనకి ఎవరైనా జంటలుగా ఉంటే వాళ్ళని బెదిరించడము, దోపిడీలు పాల్పడడం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నారు. సో ఈ రోజు నిర్మల్ పట్టణ పోలీసులు డిఎస్పి గంగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మూడు సెల్ ఫోన్స్, ఒక ఈ వెపన్ సీజ్ చేయడం జరిగింది. అంటే లాస్ట్ టైం ఒక మర్డర్ కేసు అయింది కదా, ఆ, మనందరికీ ఐడియా ఉంది. బయట ఆ లాస్ట్ టైం ఒక మర్డర్ అయింది, అంబేద్కర్ మర్డర్ అయింది. అందులో వాడిన కత్తే ఇది అని చెప్తున్నారు. అది కూడా వెరిఫై చేయాల్సి ఉంటుంది. వీళ్ళందరూ ఫ్రెండ్స్. అందులో అక్యూజ్డ్ ఎవరైతే మర్డర్ చేశాడో ఆయన కూడా వీళ్ళ ఫ్రెండ్. అప్పుడే మా దృష్టికి వచ్చింది. దీని మీద అప్పుడే మేము దృష్టి పెట్టి దీన్ని పరిశోధించడం జరిగింది. నుంచి తప్పించుకోలేరు. మేము ఏదో ఈ ఇన్స్టాగ్రామ్లు తర్వాత వాట్సాప్లు స్టేటస్ పెట్టుకుంటాము, ఇన్స్టాగ్రామ్లో పెడతాము, రీల్స్ చేస్తాము అనేసి ఇది పోలీసులు ఏం చేయలేరు, మా ఐడెంటిటీ బయటపడదు, ప్రైవేట్ సెట్టింగ్స్ ఉన్నాయి అనుకొని ఇష్టం వచ్చినట్లు చేస్తే పోలీసులు చూస్తూ ఊరుకోరు, మీకు తగిన శిక్ష పడుతుంది. మన దగ్గర చాలా కఠినమైన చట్టాలు ఉన్నాయి ఇప్పుడు న్యూ క్రిమినల్ లాస్ ప్రకారము, దాని ప్రకారం ఈ కేసు పెట్టడం జరుగుతుంది. అలాగే ఆర్మ్స్ యాక్ట్లో కూడా దీన్ని బుక్ చేయడం జరుగుతుంది. ఈ రకమైన అరాచకాన్ని మేము చాలా ఉక్కుపాదంతో అణిచివేస్తాం. మేము సోషల్ మీడియాలో ఉన్నాము, మాకే ఐడెంటిటీ బయటకు రాదు అనుకొని ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తే కాదు. ఈ సోషల్ మీడియా మానిటరింగ్ సెల్ చాలా స్ట్రాంగ్గా పనిచేస్తుంది. అలాగే మన టౌన్ పోలీసులు కానీ, నిర్మల్ సబ్ డివిజన్ పోలీసులు, భైంసా సబ్ డివిజన్ పోలీసులు అందరూ కూడా నిర్మల్లో శాంతి భద్రతలు నెలకొల్పడం కోసం చాలా అంకుటిత దీక్షతో పనిచేస్తూ ఉన్నారు. దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని ఏ రకమైన అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడకుండా ఉండాలి, లేదా ఇట్లాంటి పాల్పడుతున్న వాళ్ళ గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మాకు సహకరించాలని కోరుతున్నాం.
వెపన్ ఉందో వెపన్ ఉంటుంది, వాళ్ళ వాళ్ళ క్యారీ చేస్తుంటారు. లేట్ నైట్లో స్టార్ట్ అయ్యి బంగల్పేట్ చెరువు, బంగల్పేట మళ్ళీ ఈ లే ఓల్డ్ సిటీ ఏరియాల బస్ స్టాండ్ అవుట్స్కట్ అవుట్స్కట్స్లో వీళ్ళ యొక్క మూమెంట్ స్టార్ట్ అయ్యి అక్కడ ఏమన్నా సింగిల్గా లేకుంటే ఉంటే బెదిరిస్తారు. బెదిరించి చిన్న చిన్న దొంగతనాలతో స్టార్ట్ అవుతుంది. వీళ్ళకి స్టార్ట్ అయ్యి అట్లా కంటిన్యూ అవుతుంది. వీళ్ళ మీద రెగ్యులర్గా వాచ్ పెట్టి దాని ద్వారా మనం ఇప్పుడు పట్టుకోవడం జరిగింది. ఇటువంటి ఇన్సిడెంట్స్ చిన్న అనుకుంటే పెద్ద ప్రమాదం ఉంది కాబట్టి మళ్ళీ వీళ్ళు పెట్టుకున్న ఇవన్నీ వెపన్స్ కూడా ప్రొహిబిటెడ్. ఇవన్నీ అవి పెట్టుకుని షో చేయడం, బెదిరియడం అనేది కూడా ప్రొహిబిటెడ్ కాబట్టి దాని మీద పైన ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ టీం బాగా పనిచేసిందండి. పనిచేసి పట్టుకోవడం జరిగింది. మా సిఐ కానీ, మా ఎస్ఐలు, టౌన్ ఎస్ఐలు, టౌన్ సిఐ, రూరల్ సిఐ కూడా బాగా పనిచేశారు. ఇటువంటి పబ్లిక్ కూడా దీన్ని గమనించాలా. ఇంకెవరైనా ఇట్లా ఏదైనా అరాచకాలు చేసి ఎక్స్టార్షన్ చేస్తే పోలీస్ దృష్టికి తీసుకురండి, దాని మీద తగిన న్యాయం చేయగలుగుతాం. మా పోలీస్ దృష్టికి తీసుకురాకుంటే కష్టమవుతుంది. ఏ చిన్న ఇన్సిడెంట్ ఉన్నా పోలీస్ దృష్టికి తీసుకురండి, దాన్ని మేము యాక్షన్ చేస్తాం.